నేను గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. నా వయసు 43 సంవత్సరాలు. నేను గత సంవత్సరం నుండి అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాతో బాధపడుతున్నాను. నాకు ట్రీట్మెంట్ కోసం నేను బెంగళూరు, హైదరాబాద్కు అక్కడ వెళ్ళాలనే సజెషన్స్ వచ్చినప్పటికీ అనంతపూర్లో ఉన్నటువంటి రాఘవేంద్ర సార్ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. నాకు సార్ సర్జరీ చేశారు. సర్జరీ తర్వాత నేను సర్జరీకి ముందు ఎన్నో ఇబ్బందులు పడినాను. గురక ఎక్కువయ్యి, ఊపిరాడక, మధ్యలో నిద్ర లేచి చాలా అవస్థలు పడినాను. సార్ దగ్గర ట్రీట్మెంట్ శస్త్రచికిత్స తీసుకున్న తర్వాత నాకు గురక తగ్గిపోయి నా యొక్క నిద్ర అనేది బాగా పెరిగింది. నా ఆరోగ్యం బాగుపడింది. మనము ఇటువంటి ట్రీట్మెంట్ కోసము బెంగళూరు, హైదరాబాద్ అక్కడెక్కడ పోవాల్సిన అవసరం లేదు. మన అనంతపూర్లోనే రాఘవేంద్ర రెడ్డి లాంటి సారు ఉన్నారు కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎవరైనా సరే సార్ దగ్గరనే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాకు సంబంధించిన శస్త్రచికిత్స KIMS సవేరా హాస్పిటల్లో జరిగింది. KIMS సవేరా హాస్పిటల్లో ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి శస్త్రచికిత్స పరికరాలు, శస్త్రచికిత్స సౌకర్యాలు ఉన్నాయి. అత్యుత్తమైనటువంటి వైద్య వసతులు ఉన్నాయి. అక్కడ నేను ట్రీట్మెంట్ తీసుకోవడము నాకు చాలా బాగా అనిపించింది. నాకు ఇంత ఇంత ఈహెచ్ఎస్ కింద ఒక్క రూపాయి తీసుకోకుండా వైద్యము శస్త్రచికిత్స చేసినందుకు గాను KIMS సవేరా హాస్పిటల్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.